ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా మొక్కజొన్న రైతులు తీవ్రంగా నష్టపోయారని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి అన్నారు. రోడ్లపై ఆరబెట్టిన ధాన్యం తడవటంతో రైతులు భారీగా నష్టపోయే అవకాశం ఉందని, ప్రభుత్వం తక్షణమే రైతులను ఆదుకోవాలని, పంట నష్టం అంచనా వేసి సహాయం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. రైతుల కష్టాలను గుర్తించి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పది రోజుల నుండి కురుస్తున్న వర్షాలకి ఈరోజు ఆళ్లగడ్డలో ఉన్న రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. సాధారణంగా కురిసే వర్ష వర్షపాతం కన్నా ఈ తుఫాన్ రావడము, ఇవన్నీ రావడం వల్ల ఈరోజు రైతులు పూర్తిగా నష్టపోయే పరిస్థితి. మొక్కజొన్న పంట చేతికొచ్చి దాదాపు పది రోజులు అవుతుంది. మొదటి రోజు మొదలైనప్పుడు రెండు వేల మూడు వందలతో కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. ఈరోజు ఎంత దారుణంగా తయారైందంటే ఈరోజు దళారులు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఈ వర్షాలని అదునుగా చూసుకొని ప్రజల్ని, రైతుల్ని పూర్తిగా మోసం చేసే పరిస్థితికి దిగజారిపోయారు. ప్రభుత్వం గత పదహైదు పది రోజుల నుండి కొనుగోలు కేంద్రాలు పెడతాము, కొనుగోలు కేంద్రాలు పెడతామని చెప్పి చెప్తుంది. కానీ ఎక్కడే కానీ ఇంతవరకు రైతుని ఆదుకునే ఆదుకోవాలనే ఆలోచన కూడా వీళ్ళకి లేదు. దాదాపు మొత్తం పంట అంతా కూడా రోడ్ల మీద పెట్టుకొని రోడ్ల మీద పెట్టుకొని రైతులందరూ కూడా వర్షం పడితే ఒక పరిస్థితి అనే విధంగా ఉన్నారు. కనీసం వీళ్ళ గురించి పట్టించుకునే నాదుడు కూడా లేడు. అసలు మన ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్ళిపోయారు? రైతులు ఎంత నష్టపోతున్నారే, కనీసం వచ్చి చూడాలి, రైతుల మీద ఒక అవగాహన, ఎంత పొలం ఎంత నష్టం వచ్చింది అంతా అయిపోయినాక వచ్చి చూస్తావా? ఎందుకు మార్కెట్ యార్డుల ద్వారా కొనుగోలు చేయట్లేదు? మేమున్నాం, మా ప్రభుత్వం వస్తే అన్నీ ఆదుకుంటాము, రైతులను ఇది చేస్తాం అది చేస్తామన్నారు. ఎక్కడుంది ఈరోజు రైతుల పరిస్థితి? ఒక్కరన్నా పది రోజులు అవుతుంది రోడ్ల మీద ఆరబోస్తున్నారు రైతులు, కనీసం ఒక్కరన్నా వచ్చి చూసిపోతున్నారా? ఏం చేయాలి, ఎలా చేయాలి, కొనుగోలు చేద్దాము అనే ఆలోచన ఉందా? ఇంతవరకు ఆళ్లగడ్డకి రాక పది రోజులు పదిహేను రోజులు అవుతుంది ఎమ్మెల్యే. ఇంకేం పట్టించుకుంటావు తల్లి నువ్వు? జీతాలు తీసుకునేది ఎందుకేనా? ఈరోజు రైతులు ఆదుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ప్రతిపక్షాన్ని కాదు. మేము ఎత్తి చూపించగలుగుతాం అంతవరకే. ఈరోజు మీరు అధికారం చేతిలో పెట్టుకొని ఎందుకు కొనుగోలు చేయట్లేదు? ఇప్పటికైనా వెంటనే రైతులది ఎంతెంత నష్టం వచ్చిందో మేము కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేసేది ఒకటే, ఇంత వర్షాలు పడి అందరు నష్టపోతుంటే కనీసం యంత్రాంగం కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు.